అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో ఈ నెల ఆరవ తేదీన ఎస్ఆర్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్ కూసుమంచిలో పాలేరు నియోజకవర్గం స్థాయి యాదవులు గొర్రెల పెంపకందారుల సమావేశం జరుగుతుందని, యాదవుల గొర్రెల పెంపకందారుల సమస్యల పరిష్కారం కొరకు జరిగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, జిల్లా యాదవ యువజన అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్ పిలుపునిచ్చారు. ఈరోజు ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరిలో పాలేరు నియోజకవర్గ స్థాయి యాదవుల విస్తృత స్థాయి సమావేశం కొరకు కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అనంతరం అఖిల భారత యాదవ మహాసభ నాయకులు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మొరిక్ మేకల నాగేశ్వరరావు, సోమనబోయిన లింగయ్య, మారుతి ఎట్టయ్య, పొదిలా సతీష్, గోనె నారాయణ, మొండెం వెంకటేష్, గొల్లన వీరభద్రం, నాగనబోయిన నాగరాజు, మాలెపు కృష్ణయ్య, పుర్ర రాధాకృష్ణ, కాశయ్య, బొల్లినేని నాగేశ్వరరావు, భట్టు మధు, మాగంటి చందర్రావు, మాగంటి కేశవరావు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
జై యాదవ్, జై యాదవ్.
అందరికీ నమస్కారం. రూరల్ మండల యాదవ సోదరులందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు ఆరో తారీఖు ఉదయం పదకొండు గంటలకి కోసమంచి ఎస్ఆర్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్లో అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో కుర్మ యాదవుల సమస్యల మీద, గొర్రెల పెంపకందారుల సమస్యల మీద రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల్లో యాదవులకు ప్రాధాన్యత ఇవ్వాలని మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులను కలవడం కోసం మరి నియోజకవర్గ స్థాయి సమావేశాలు అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవ సోదరి సోదరిమణులందరూ కూడా ఆరో తారీఖు కోసమంచిలో జరుగుతున్నటువంటి ఎస్ఆర్ బ్రదర్స్ ఫంక్షన్ హాల్లో జరుగుతున్నటువంటి అఖిల భారత యాదవ మహాసభ విస్తృత సమావేశానికి అందరూ రావాలని చెప్పి ఈరోజు మరి రూరల్ మండలంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎక్కువ.